వందల ఓట్లు వేశారు వైసీపీకి అన్నటువంటిది కూడా తెలిసింది అక్కడ.
త్యాగం చేశారా?
అంతే కదా, బాగోదని చెప్పి వేసినట్టున్నారు వాళ్ళు.
వదిలేసారా? హ్మ్. హ్మ్.
కొంచెం కొంచెం డిప్లొమాటిక్గా పోతే పోయి ఉండేది. ఒక అరవై వాళ్ళకి వేసుకుని ఓ నలభై వీళ్ళందరికీ వేస్తే అది జెన్యున్గా అనిపించేది జనానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan వే ఆఫ్ పాలిటిక్స్ అరాచకమని విమర్శించారు కదా, అది ప్రజలకి తెలిసేది కాదు.
హ్మ్. అవును.
ఎందుకని?
హ్మ్.
అవతల నామినేషన్ వేయలేదు అంతే, వాడు అక్కడికి రాలా నామినేషన్ వేయడానికి, వేయలేదు కాబట్టి అది అరాచకం అన్నాం మనం.
హ్మ్. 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 అవును.
లేదా నామినేషన్ వేసుడు విత్డ్రా అయిపోయాడు, ఏకగ్రీవం అయిపోయింది, అది అరాచకం అన్నాం మనం.
అవును. హ్మ్. హ్మ్.
అది ప్రజలకి తెలియదు, ఆ కన్సర్న్ పర్సన్కి తెలుసుద్ది, ఆ అరాచకం వీళ్ళకి తెలుసుద్ది. జనాలు మనసులో అనుకుంటారు కానీ డైరెక్ట్గా అందులో అనడానికి ఏమి ఉండదు, ఎందుకు ఎదురుగుండా ఏం లేదు కాబట్టి.
అవును. హ్మ్.
ఇప్పుడు అదే ఆ విత్డ్రా అయినోడో లేకపోతే నామినేషన్ నేను వేద్దాం అనుకుంటే jagan ఏనీయలేదే నేను, లేదా వైసీపీ వాళ్ళు ఏనీయలేదనో అన్నప్పుడు అది కూడా వార్త అయినాయి కదా, సెన్సేషన్ అయినాయి కదా, అవి తక్కువ జరిగినాయి అక్కడ.
అవును. హ్మ్. అవును.
అదే అది అరాచకమని ప్రజలకి చెప్పి ఇప్పుడు ముందు రోజునే ఆ ప్రాంతం అంతా దిగ్బంధించేసి నాయకులందరినీ జైళ్లలో పెట్టేసి కేసులు పెట్టేసి చివరికి కోర్టు జోక్యం చేసుకుంటే ఆ ఒక్కరోజు అరెస్ట్ ఆపి మళ్ళీ పొద్దున్నే గృహ నిర్బంధాలని చెప్పి పట్టుకెళ్ళి లేదా వేరే స్టే ఊళ్ళకి తరలించి అక్కడికేమో ఏజెంట్లని పోలింగ్ బూత్ లోపలికి పోనీయకుండా చేసి ఇతర ప్రాంతాల నుంచి ఏది కమలాపురము, జమ్మలమడుగు, రాయచోటిల నుంచి ఓటర్లను పట్టుకొచ్చి అసలు అక్కడ ఏకంగా ప్రజాప్రతినిధులు అదే అక్కడ ఏది కా నామినేటెడ్ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి క్యూ లైన్లో నుంచి ఓట్లేసి పులివెందుల్లో ఒంటిమిట్టలో, అట్లాగే కనీసం ఎలాంటి పత్రము లేని మంత్రులు వచ్చి అక్కడ పోలింగ్ బూతుల్లో దూరిపోయి ఓవరాల్గా ఎలా ఉండకూడదు ప్రజాస్వామ్యం ఓపెన్గా అనేటటువంటిది అనుకుంటారు జనం, అది చేసేశారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు
అంటే కొత్త రకం పోల్ మేనేజ్‌మెంట్ ఏమన్నా చూసామా ఈసారి?
ఇది సమస్య ఏంటంటే పోల్ మేనేజ్మెంట్ అనే కంటే కూడా బహిరంగ అరాచకాన్ని చేశారు వాళ్ళు, తెర వెనక చేశారు.
హ్మ్. బహిరంగ రిగ్గింగా? హ్మ్. హ్మ్.
రిగ్గింగ్ అనడానికి లేదు, రిగ్గింగ్ అంటే ఏంటి, అందరినీ బూత్లోంచి బయటకు పంపించి గుద్దేసుకోవడం.
హ్మ్.
చివరిదాకా ఎన్నిక జరిగింది కదా, కానీ బూత్ క్యాప్చరింగ్లు ఇవి.
హ్మ్. అవును.
బూత్ క్యాప్చరింగ్ అంటే బూత్లోకి ఎవరిని పోనీయకుండా మన వాళ్ళ తరపునే ఓట్లు వేసుకోవడం బూత్ క్యాప్చరింగ్ అంటారు.
అంతే. వాళ్ళే ఓట్లేసుకోవడం. హ్మ్.
ఇది కూడా ఈ బూత్ క్యాప్చరింగ్ కూడా నాలుగు గంటల పాటు చేసేసారు కంప్లీట్గా.
అవును.
చేసేసి ఆ రీసైక్లింగ్ చేశారు, ఒకేసారి గుద్దేసుకోకుండా రీసైక్లింగ్, వీళ్ళే ఓట్లు మళ్ళీ మళ్ళీ వేయటం అట్లాగా.
హ్మ్. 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 హ్మ్.
ఇందులో వీళ్ళు అనుసరించిన ఒక విధానం ఏంటంటే ఎస్సీ ఎస్టీలు తిరగబడతారని వాళ్ళకేమో ఈ డబ్బులు ఇద్దరు ఇచ్చారు చెరొక ఐదు వేలు, డబ్బులతో పాటుగా చీర అది ఇచ్చి వాళ్ళ స్లిప్పులు తీసేసుకున్నారు.
హ్మ్.
స్లిప్పులు తీసేసుకుని వీళ్ళు ఓట్లు వేశారు.
హుహు. హ్మ్.
వాళ్ళు.